ప్రముఖ సినీ నటుడు మంచు మనోజ్ ఆసుపత్రిలో చేరారు. మంచు మనోజ్ ఆదివారం రోజున బంజారా హిల్స్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. కాలుకి గాయం కావడంతో మనోజ్ ఆసుపత్రిలో చేరినట్లుగా తెలుస్తుంది. అయితే మంచు ఫ్యామిలీలో విభేదాల నేపథ్యంలో మనోజ్ ఆసుపత్రిలో చేరడం చర్చనీయాంశంగా మారింది. అయితే మనోజ్కు ప్రస్తుతం ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక మనోజ్ కారులో ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. మనోజ్ వెంట ఆయన భార్య మౌనికా రెడ్డి కూడా ఉన్నారు. అయితే కారులో నుంచి బయటకు దిగిన మనోజ్ కుంటుకుంటూ లోనికి వెళ్ళారు. అయితే ఈ సమయంలో మీడియా ప్రతినిధులు దాడి జరిగిందా అని ప్రశ్నించగా మనోజ్ స్పందించలేదు. మనోజ్ ఆసుపత్రిలోనికి వెళ్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక మంచు ఫ్యామిలీలో విభేదాలు రచ్చకెక్కినట్లుగా తెలుస్తోంది. మనోజ్ జల్పల్లిలోని తన నివాసంలో ఉండగా కొందరు వ్యక్తులు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. మంచు మోహన్ బాబుకు చెందిన విద్యానికేతన్ స్కూలుకు సంబంధించిన సిబ్బంది మనోజ్పై దాడి చేసినట్లుగా ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలోనే మనోజ్ డయల్ 100కు కాల్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే డయల్ 100కు కాల్ వచ్చిందని పేర్కొన్న పోలీసులు తదుపరి ఎలాంటి వివరాలను మాత్రం వెల్లడించలేదు. ఇదిలా ఉంటే మోహన్ బాబు మరియు ఆయన తనయుడు మనోజ్ ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. తన తండ్రి మోహన్ బాబు తనను కొట్టాడని మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా, మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై ఫిర్యాదు చేసిన మంచు మోహన్ బాబు కూడా పోలీసులకు సమాచారం ఇచ్చారనేది ఈ వార్తల సారాంశం. అయితే మోహన్ బాబు మరియు మంచు మనోజ్ ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారన్న వార్తలను మోహన్ బాబు పిఆర్ టీం ఖండించింది. మనోజ్ గాయాలతో వెళ్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్న వార్తల్లో నిజం లేదని తెలిపింది. మంచు మనోజ్ దెబ్బలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఊహాజనితమైన కథనాలను కొన్ని మీడియా ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయని అసత్య ప్రచారాలు మానుకోవాలని కోరింది. ఇదిలా ఉంటే గతంలో మంచు విష్ణు, మంచు మనోజ్ల మధ్య గొడవ జరిగిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. విష్ణు తనపై, తమ బంధువులపై దాడి చేస్తున్నాడని ఆ వీడియోలో మనోజ్ అప్పుడు ఆరోపించారు. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. దీంట్లో నిజ నిజాలు కూడా బయటకు రావాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.